ఓం గం గం గణాధిపతి నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, ఈ గా రసము సత్తు సింధూరం చెప్పిన కదా, ఇప్పుడు ఈ రసము సత్తు సింధూరం చేసిన తరువాత మనము ఈ సింధూరాన్ని తీసుకొని పాదరసము బంధించవచ్చు ఈ సింధూరంతో. చూడండి, ఈ రసము సత్తు సింధూరంతో పాదరసము మనము బంధించుకోవచ్చు. దాన్ని బాగా కలం వేసి నూరుకొని బాగా మగినం చేసి ఆ మగినాన్ని తీసుకొని పొంగిచ్చిన ఎలిగారం కానీ లేకుంటే తినే కట్టిన ఉప్పు కానీ సున్నం చేసుకొని ఆ సున్నంలో పెట్టి మనం వాలుకలో పెట్టి బిగించుకుంటే రసం కట్టుద్ది. ఓకేనా? ఆ విధంగా రసము కట్టే మార్గం ఉంది. ఏది? సత్తు రసము సింధూరంతో ఆ విధంగా పోవచ్చు, లేదా కాపర్ మీదకైనా వెళ్ళొచ్చు. మీకు రెండు విధాలుగా చెప్తున్నా. ఈ సత్తు రస సింధూరంతో ఇట్లా రసం కట్టుకొని ఉపయోగం ఉంది, అట్లా కాపర్ మీదకి పోయే విధానము ఉంది. ఓకేనా? ఆ విధంగా చేసుకొని మీరు చేస్తే మీరు అనుకున్న పనులు సాధించవచ్చు. ఓకేనా? ఆ విధంగా చేసుకోండి. మీకు ఏదైనా సందేహాలు ఏమైనా ఉండి ఉంటే నెక్స్ట్ వీడియోలు నేను పెడతా, ఇవి చూస్తూ ఉండండి. సందేహం ఏమి లేదు, నేను చెప్తుంటా ఈ వీడియోలు ఈరోజు నుంచి మళ్ళీ మొదలుపెట్టా, చెప్తూ ఉంటా, చేసుకోండి. ఆ విధంగా చేసుకుంటూ మీరు ముందుకు పోతుంటే నేను మీకు రోజు రెండు మూడు వీడియోలు మీకు పంపిస్తా. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు వీడియోలు చూసి చేసుకోండి శుభ్రంగా. కొత్త వాళ్ళు ఉన్నా చేసుకోండి, పాత వాళ్ళు ఉన్నా చేసుకో, కానీ ఎవరు చేసుకున్నా సరే పర్ఫెక్ట్గా చెప్పింది చెప్పినట్టు చేసుకోండి ఆయన. ఓకేనా? Okay, thank you.